అవినీతికి పాల్పడిన అధికారి పదవీ విరమణ పొందినా ఉపేక్షించేది లేదన్నారు ACB డీఎస్పీ రమణమూర్తి. విజయవాడలో లంచం తీసుకుంటూ పట్టుబడిన గిరిజన welfare development executive chief engineer ఇంటిని సిబ్బందితో కలిసి సోదాలు చేశారు. విశాఖ పరిధిలో ఎవరు తప్పు చేసినా ACB చూస్తూ ఊరుకోదన్నారు. ఎక్కడ అన్యాయం జరిగినా సమాచారం అందిస్తే దర్యాప్తు జరిపి కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇక తన కెరియర్లో లంచం తీసుకుంటూ నాలుగు దఫాలు ఏసీబీకి పట్టుబడిన ఏకైక వ్యక్తి సబ్బావరపు శ్రీనివాసరావు అని అంటున్న డీఎస్పీ శ్రీనివాసరావుతో మా ఉమ్మడి విశాఖ జిల్లా correspondent Chandrasekhar face to face.
విశాఖతో పాటు మరో ఆరు ప్రాంతాల్లో ACB అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మాజీ ఉద్యోగులను సైతం విడిచిపెట్టేది లేదంటూ కూడా ACB అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా సరే అవినీతికి పాల్పడితే వారిపైన అనీష్ అధికారులు తప్పకుండా ఉక్కుపాదం మోపుతారంటూ కూడా ACB అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇక్కడ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే మొన్న ఈ మధ్యకాలంలో విజయవాడలో రిటైర్ అయినటువంటి ఓ మాజీ ఉద్యోగిని ACB అధికారులు ఈరోజు సోదాలు చేసి ఆయనకు సంబంధించినటువంటి స్థిరాస్తులు ఎంతవరకు ఉన్నాయన్న దానిపైన అయితే పూర్తిగా కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం విశాఖకు చూసుకుంటే విశాఖ ప్రాంతంలో ACB అధికారులు సోదాలు జరుగుతున్నాయి. మనతో పాటు ACB అధికారులు కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఇప్పటి వరకు నాలుగు సార్లు కూడా ACB అధికారులు సోదాలు జరిపినప్పుడు కూడా ఈ అధికారులు ఎక్కడ కూడా మార్పు రాలేనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఏ విధంగా
అంటే ఇటువంటి అధికారులు చాలా రేరు, తక్కువ మంది ఉంటారు.
ఎక్కువగా అవినీతి నిరోధక శాఖ అధికారులు ఎక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో ప్రభుత్వ కార్యాలయాల పైన సోదాలు చేస్తున్నారో దానికి సంబంధించి వారిపైన కేసులు నమోదవుతున్నాయి, వారు కోర్టులకు వెళ్తున్నారు, అక్కడ నుంచి జైలుకి కూడా వెళ్తున్నటువంటి జైలు జీవితాలు కూడా గడుపుతున్నారు. జైలు జీవితం గడిపి మరలా బయటకు వచ్చి కూడా మరలా పాత జీవితం వైపు వెళ్తున్నారు, లంచాలకు అలవాటు పడుతున్నారు. అసలు ప్రధాన కారణం ఏంటంటే
ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి నీతి లేకపోవడం అంతే. ధర్మం గురించి ఆలోచించరు, నీతి గురించి ఆలోచించరు. అయ్యి మనం ఎంత కష్టపడుతున్నాం, మనకి జీతం ఎంత ఇస్తుంది గవర్నమెంటు, ప్రజల తాలూకు ట్యాక్సులు కడితే ఆ ట్యాక్సుల ద్వారా వచ్చినటువంటి డబ్బులను మనం తింటున్నామే అన్నం రూపంలోనే. మనం అన్నం తింటే ఆ తినే అన్నం మనం నీతిగా సంపాదించిందా అవినీతితో సంపాదించిందా అని ఆలోచించకపోవడం.
వీళ్ళు జైలు జీవితం గడిపి వచ్చిన తర్వాత మరలా ఇంకా అక్కడ రాటు తేరిపోయారు అంటారు.
రాటు తేలిపోవడానికి అవకాశం ఉందండి. ఇప్పుడు ఒకసారి ముద్ర పడిపోయింది కదా, నాకేంటి గాడిద గుడ్డు, ఎవరినో పట్టుకుంటే మళ్ళీ ఉద్యోగం వచ్చేస్తుంది కదా అనేటువంటి ధీమా, అటువంటి ధీమాలో ఉన్న వాళ్ళకి ACB ఊరుకోదండి, ఎంటబెట్టి కొట్టేస్తుంది, అందులో డౌట్ లేదు.
ఈరోజు చూసుకుంటే మూడు సార్లు ACB ట్రాప్లో ఉన్నటువంటి వ్యక్తి మూడు సార్లు కూడా ACB పట్టుబడ్డాడు. ఈ రోజు కూడా చూసుకుంటే అక్రమాస్తులు, అక్రమ సంపాదన కూడా కలిగి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈయన ఈరోజు మీకు అవైలబుల్లో ఉన్నాడు సార్ ఈ అధికారి?
అవైలబుల్లో ఉన్నాడండి, ఉన్నాడు. మేము అతన్ని కూడా పట్టుకున్నాము, అతన్ని కోర్టులో హాజరుపరుస్తాము, తప్పకుండా చట్టపరంగా సరైన చర్య తీసుకుంటాం.
ఇటీవల కాలంలో చూసుకుంటే జీవీఎంసీలో ఎక్కువగా అవినీతి పాలన కొనసాగుతుంది, అవినీతి ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి, ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపైన ACB ఏమైనా సరే అటువైపు దృష్టి సారించే అవకాశం ఉందంటారా?
తప్పకుండానండి. మేము ఒక లాస్ట్ మంత్ అక్టోబర్ నెలాఖరిని అలాగే నవంబర్లో కూడా జీవీఎంసీ అధికారులను పట్టుకోవడం జరిగింది, ట్రాప్ చేయడం జరిగింది భీమిల్లోని. అలాగే మీరు చూస్తూనే ఉంటారు. అలాగే దేవరాపల్లిలో పట్టుకున్నాము, భీమిల్లో పట్టుకున్నాము, తర్వాత అనకాపల్లిలో పట్టుకున్నాము, తర్వాత నిన్న కాక మొన్న మన గాజువాక పా కొత్త గాజువాకలో పట్టుకున్నాము, ఏఎస్ఓ అసిస్టెంట్ సప్లై ఆఫీసర్ని పట్టుకున్నాము.
అవును, సివిల్ సప్లైకి సంబంధించి
సో ఇటువంటి అలాగే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసెస్ కూడా మేము సోదాలు జరిగాయి, సోదాలు చేశాము.
సోదాలు జరిగాయి.
సో మా ప్రయత్నం మేము చేస్తాం. కాకపోతే ప్రజలు ఏంటంటే నిర్భయంగా ధైర్యంగా మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయగలగాలి. చేయగలిగితే మేము తప్పకుండా చర్య తీసుకుంటాం. అందులో
ఇటీవల కాలంలో చూసుకుంటే అనధికారిక నిర్మాణాలు ఎక్కువగా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఉద్యోగులే వారితో మమేకం అయిపోతున్నారు. ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో బిల్డర్స్తో కుమ్మక్కైపోతున్నారు వార్తలు కూడా వస్తున్నాయి.
అటువంటివి ఏమైనా అటువంటి అటువంటి విశేషాలు ఏమైనా మా దృష్టికి వస్తే తప్పకుండా మేము చర్య తీసుకుంటాం.
మీకు ఎలా సమాచారం ఇవ్వాలంటారు సార్?
ఎవరైనా వచ్చి మాకు ఇవ్వచ్చు, సీక్రెట్గా ఇచ్చి ఇవ్వచ్చు. మేము తప్పకుండా మేము దానిలో ఉన్న నిజానిజాలు వెరిఫై చేసి మా పరిధిలో మా పరిధిలో వరకు మేము దర్యాప్తు చేసి తగు చర్య తీసుకుంటాం.
ఈ అధికారి ఇంట్లో సాయంత్రం వరకు సోదాలు కొనసాగే అవకాశం ఉందంటారు
కొనసాగుతా కొనసాగే అధికార సాకు అవకాశం.
సార్? ఏదైతే ఆగస్టు ఏడవ తేదీన అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్కి సంబంధించినటువంటి బిల్లుల విషయంలో లంచం డిమాండ్ చేస్తూ ఏసీబీకి అడ్డంగా బుక్ అయినటువంటి ఒక అవినీతి అధికారికి సంబంధించి అయితే పూర్తిగా కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మనం చూసుకుంటే విశాఖ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే గతంలోనే ఏసీబీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. సోదాలు జరిగిన తర్వాత ఆయన్ని జైలుకి కూడా తరలించినటువంటి ఘటన కూడా ఉంది. అనంతరం ఆయన జైల్లోనే రిటైర్మెంట్ కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎక్కువగా ఏదైతే అక్రమ సంపాదనకు సంబంధించినటువంటి ఆస్తి కలిగి ఉన్నట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. గుర్తించినటువంటి నేపథ్యంలో కె శ్రీనివాస్ పైన గతంలో కూడా కేసులు అయితే నమోదైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు కూడా చూసుకుంటే తన కెరీర్లోనే ఇప్పటివరకు ఇలాంటి అధికారిని చూడలేదంటూ కూడా యావత్ ఎవరైతే అవినీతి నిరోధక శాఖ అధికారి విస్తుపోవడమే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, Prime9 Visakha నుండి.